ఓ స్వామి నా యేసు స్వామి, ఓ స్వామి నా
యేసు స్వామి,
నీకన్నా ఈ లోకములో,
నీకన్నా ఈ లోకములో
ఎవరున్నారు నాకెవరున్నారు,
ఎవరున్నారు నాకెవరున్నారు,
నీ దాపున నేనున్నది చాలు,
నీ దాపున నేనున్నది చాలు.
జై జై యేసు రాజా,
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 జై జై యేసు రాజా.
ఆశతో నీ దరికి చేరితిమి స్వామి,
ఆశతో నీ దరికి చేరితిమి స్వామి,
నీ కృప మేలులకై స్తుతింతును స్వామి,
నీ కృపా మేలులకై స్తుతింతును స్వామి.
ఆత్మతో సత్యముతో ఆరాధించెదను,
ఆత్మతో సత్యముతో ఆరాధించెదను,
నీ మహానామమును పూజించెదను,
నీ మహానామమును పూజించెదను.
జై జై యేసు రాజా,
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 జై జై యేసు రాజా.
జై జై యేసు రాజా.
Praise the Lord.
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 క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, నేడు మనందరం కూడా మ్రాని కొమ్మల ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాము. ఈ మ్రాని కొమ్మల ఆదివారాన్ని మట్టల ఆదివారం అని, శ్రమల ఆదివారం అని పిలుస్తారు. ఎందుకు ఈ మ్రాని కొమ్మల ఆదివారంలో మనం పవిత్ర వారంలోనికి ప్రవేశించున్నాము? దీన్ని ఎందుకు మనము పవిత్ర వారం అని పిలుస్తాము? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మానికొమ్మల ఆదివారము కథోలిక చర్చిలో క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం నుంచి మనము కొనియాడుతూనే ఉన్నాం. ఇదేం కొత్తది కాదు. అయితే ఈరోజు మనకు గుర్తుకొచ్చినటువంటి ఒక సన్నివేశం ఏమిటంటే, యేసు ప్రభు దావీదుపై గాడిదపై ఊరేగుతూ యెరూషలేము పురప్రవేశం చేశాడు. యేసయ్య గాడిదపై ఊరేగుతూ యెరూషలేములో ప్రవేశించాడు. అయితే ఈరోజు ప్రత్యేకంగా వెళ్ళడానికి కారణం ఏమిటి? యేసయ్య దాదాపు పద్దెనిమిది సార్లు సువార్త గమనించినట్లయితే పద్దెనిమిది సార్లు యెరూషలేములో ప్రవేశించాడు. పన్నెండేళ్ల ప్రాయములో తల్లిదండ్రులతో కలిసి యెరూషలేములోకి వెళ్ళారు. అంటే ఎందుకు యెరూషలేముకి వెళ్తున్నారంటే, ప్రతి యూదుడు కూడా పాస్కా పండుగ సందర్భంలో యెరూషలేమును దర్శించాలా. అది మోషే చట్టంలో ఉంది. యేసయ్య కూడా యూదుడు కాబట్టి పన్నెండేళ్ల ప్రాయము నుంచి ఆయన యెరూషలేమును సందర్శిస్తూ ఉన్నాడు. సువార్త పఠనంలో గమనించిన దాదాపు ఎయిటీన్ టైమ్స్ పద్దెనిమిది సార్లు యెరూషలేములోకి వెళ్ళాడు పాస్కా పండుగ సందర్భంలో. ఈరోజు వెళ్ళిన దాంట్లో ప్రత్యేకత ఉంది. ఏమిటంటే, ఈరోజు గాడిదపై ఊరేగుతూ మరి అంగరంగ వైభవముగా జేజే నాదాలు పలుకుతూ యెరూషలేములో ప్రవేశించిన యేసయ్య ఇక తిరిగి రాడు. శరీరధారిగా వెళ్ళినటువంటి యేసయ్య పురప్రవేశము అక్కడ పెద్దలచే, ప్రధానార్చకులచే, అధిపతులచే ఆయన అన్యాయంగా తీర్పు విధించబడి చంపబడతాడు, సిలువ వేయబడతాడు, మూడవ దినమున లేపబడతాడు. ఉదాహరణకు మనకిష్టమైన వారు మన కుటుంబంలో ఎవరైనా దుబాయ్ వెళ్తున్నారు అనుకోండి, దూరదేశం వెళ్తున్నారు అనుకోండి, ఇక వారు సంవత్సరాల తరబడి రారు అంటే ఆ ఎడబాటు చాలా బాధాకరం. మీకు తెలిసిన వారు దూర ప్రాంతానికి వెళితే వాళ్ళు వస్తారన్నప్పుడు సంతోషపడతాం. దుబాయ్ వెళ్ళిన వాడు జీవితాంతం అక్కడే ఉంటాడంటే ఆ బాధ వర్ణనాతీతం. యేసయ్య ఈరోజు యెరూషలేము గాడిదపై ఊరేగుతూ వెళ్ళిన ఆయన ఇక తిరిగి నార్మల్గా రాడు. శరీరధారిగా వెళ్ళిన ఆయన తిరిగి నార్మల్గా రాడు. కారణం, ఆయన చంపబోతు చంపబడిపోతున్నాడు. ఎవరైనా కానీ ఇదిగో ముందు గుంతుంది అంటే ఆ గుంతలోకి ఎవరైనా పోతారా? పోరు. కళ్ళ ముందు ఇదో ఆ పలానా ఏరియా పోతే డేంజర్ జోన్, అక్కడ నువ్వు చంపబడతావంటే ఎవరైనా అక్కడ పోతారా? ఎవరు పోరు. కానీ యేసయ్యకు తెలుసు ఆయన యెరూషలేములో చంపబడబోతాడని. యోహాను సువార్త సువార్తలో గమనించినట్లయితే ఆనాటి మత పెద్దలు అనుకునేవారు, పాస్కా పండుగకు యేసయ్య వస్తాడా వస్తాడా రాడా? ఎందుకంటే వాళ్ళంతా కూడా ఆయన్ను క్యాప్చర్ చేయాలని, పట్టుకోవాలని కుట్రలు పన్నుతున్నారు. యేసయ్య వాళ్ళు బంధించినా పర్వాలేదు, తనను సిలువ వేసినా పర్వాలేదు, ఇది దేవుని చిత్తమని ఆయన మరణము ముందు ఉన్నదని తెలిసినా కానీ యెరూషలేములోకి వెళ్ళారు. అయితే ఈ యెరూషలేము పురప్రవేశం ఈ సన్నివేశములో చాలా రకాల పాత్రలు మనకున్నాయి. ఆ గుంపులో పరిసయ్యులు ఉన్నారు, ధర్మశాస్త్ర బోధకులు ఉన్నారు, సామాన్య జనులు అవి కొమ్మలు చేతబట్టి జే జే నాదాలు పలుకుతూ వాళ్ళు ఉన్నారు. అయితే వీటన్నిటికల్లా మరొక సైడ్ హీరో కూడా ఉన్నాడు. ఎవరండి చెప్పండి? ఈ యెరూషలేములో యేసయ్య పుర ప్రవేశం చేస్తున్నప్పుడు ఎంట్రీలో ప్రజలు ఉన్నారు, మత పెద్దలు ఉన్నారు, కానీ ఇక్కడ సైడ్ హీరో కూడా ఒకరు ఉన్నారు. ఎవరు చెప్పండి? ఎవరు లేరంటారా? యెరూషలేములో యేసయ్య దేనిపై ప్రవేశించాడు? గాడిదపై. అయితే ఈరోజు ఈ గాడిద మనకు నేర్పించే పాఠాలు ఏమిటో తెలుసుకుందామంటే మీరందరూ అనుకుంటారు గాడిద అది చాలా నీచమైనదని మనకందరూ తెలుసు. ఒరే గాడిద అంటే ఏమనుకుంటాం? వెంటనే సీరియస్ అవుతాం. అంటే పవిత్ర గ్రంథం ప్రకారము గాడిద అనేది అపవిత్రమైనది. గాడిద దేవునికి అంగీకార యోగ్యం కాదు, అది అపవిత్రమైన జంతువులో ఒకటి. అందుకే గాడిదను దేవునికి సమర్పించరు, అది ఒక శపింపబడినటువంటి జంతువు. నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం గమనించినట్లయితే తొలిచూలు గొర్రె పిల్లలను దేవునికి సమర్పిస్తారు కానీ గాడిద పిల్లలను సమర్పించకూడదు అని నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం ఉంది. అంటే గాడిద పిల్ల అనేది దేవునికి అంగీకార యోగ్యం కాదు. అయినప్పటికీ ఈరోజు ప్రభువు దానిపై ఊరేగుతున్నాడు. సో మొట్టమొదటిగా మనము ఈ గాడిద పిల్ల గురించి కొన్ని సత్యాలు తెలుసుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనం చదవండి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం. మైకున్న వాళ్ళు చదవండి త్వరగా గట్టిగా. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం. బైబిల్ ఎవరి దగ్గర ఉందా? ఇక్కడ యేసయ్య ఇద్దరిని పంపిస్తూ ఏమంటున్నాడంటే, ఇదిగో మీరు పలాని ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ కట్టి వేయబడినటువంటి ఒక గాడిద పిల్లను చూసెదరు. ఏమంది? అక్కడ కట్టి వేయబడినటువంటి ఒక గాడిద పిల్లను చూసెదరు, దాన్ని విప్పుకుని రండు అంటున్నాడు. ఏమంటున్నాడు? మీరు ఇదిగో పలాని ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్పెషల్గా ఒక గాడిద పిల్ల కట్టి వేయబడింది, దాన్ని తీసుకుని రండి అంటున్నాడు. ప్రియ దేవుని కట్టి వేయబడిన గాడిద పిల్లను విప్పుకొని రండి అంటున్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఇక్కడ చాలా గాడిదలు ఉన్నాయి అక్కడ, కానీ కేవలం పలానా చోట కట్టివేయి ఉన్న గాడిద పిల్లే నాకు కావాలంటున్నాడు. అంటే ప్రభు దానికి విడుదల విముక్తి ఇవ్వబోతున్నాడు. ఆనాడు కేవలం గాడిద పిల్ల మాత్రమే కాదు, ఈరోజు నీవు నేను కూడా కట్టివేయబడి ఉన్నాం. మీరు అనొచ్చు, మాకు సంకెళ్ళు లేవు, మాకు తాళ్ళు లేవు, మేము ఎలా కట్టివేయబడి ఉన్నాం అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, పాపం అనేటువంటి త్రాడుతో మనం కట్టివేయబడి ఉన్నాం. We are bound by sin. స్వార్థం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. క్షమాపణ లేని అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. ద్వేషం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. పగ ప్రతీకారం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. కుళ్ళు కుతంత్రాలతో కట్టివేయబడి ఉన్నాం. అసూయ వలన కట్టివేయబడి ఉన్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆనాడు గాడిద పిల్ల ఏ విధంగా అయితే కట్టివేయబడిందో, ఈరోజు మనందరం కూడా మన పాపం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. ఆ రోజు ఆ విప్పుకొని రండు అని పలికిన యేసయ్య ఈరోజు కూడా నిన్ను నన్ను కూడా మనందరం కూడా పాపము చే బందీలై ఉన్నాం. We are captured by sin. ఈ సెట్ ఫ్రీ అనేది మనకు అవసరం, ఈ డెలివరెన్స్ అనేది మనకు అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం కూడా పాపము చేత కట్టివేయబడి ఉన్నాం. కొంతమంది అయితే ఈ ఆధునిక సమాజంలో twenty four hours twenty four by seven ఈ మొబైల్, ఈ సోషల్ మీడియా, ఈ బంధకాల్లో కట్టివేయబడి ఉన్నారు. కొంతమంది సీరియల్ దగ్గర కట్టివేయబడి ఉన్నారు. కొంతమంది సినిమాల దగ్గర కట్టి రకరకాలుగా ప్రతి ఒక్క బంధకాల్లో అందరు కట్టివేయబడి ఉన్నాం. ఆ విప్పుకొని రండు అని ప్రభు ఆనాడు ఇద్దరు శిష్యులను పంపిన రీతిగా ఈరోజు నిన్ను నన్ను కూడా ఆ విముక్తులు చేయాలని ఆశపడుతున్నాడు. గాడిద పిల్లను ఏ విధంగా అయితే కట్టివేయబడిన దాన్ని విడిపించుకొని వచ్చారో, ఈరోజు నీ పాపం అనే త్రాడుతో నువ్వు కట్టివేయబడి ఉన్నావు. నిన్ను కూడా ప్రభు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, విముక్తులు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, నిన్ను సెట్ ఫ్రీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు ప్రభుతో సహకరించాలి, నీవు కూడా ప్రభువును మొరపెట్టాలి. ఆనాడు కొమ్మలు రెమ్మలు చేకూడి ఆ ఊరేగింపులో హోసానా దావీదు సుతునకు హోసానా అని జనమంతా కూడా ఎలుగెత్తి పలికారు. హోసానా అంటే హీబ్రూలో సేవ్ అస్ లార్డ్, మమ్ము రక్షించండి అని అర్థం. మనం కూడా ఈరోజు దావీదు సుతుడా యేసయ్య హోసానా అని మనం పిలవగలగాల. దేనికి? మన పాపమనే ఆ త్రాడుతో కట్టివేయబడి ఉన్నాం కాబట్టి మనం కూడా ఎలుగెత్తి హోసానా దావీదు సుతుడా అంటే దావీదు కుమార మమ్ము రక్షించండి అని మనం కూడా ఎలుగెత్తు పిలవగలగాల.
అప్పుడే ప్రతి బంధకము నుంచి, ప్రతి చెడు వ్యసనము నుంచి, ప్రతి పాపము నుంచి మనందరం కూడా అన్టై చేయబడతాం, విడుదల చేయబడతాం. కట్టి వేయబడినటువంటి గొర్రె పిల్ల, గాడిద పిల్లలాగా మన జీవితాలు ఉన్నాయి. మనకు కూడా డెలివరెన్స్ అవసరం. ఆ విముక్తి ఎప్పుడు మనం కూడా ప్రార్థన చేయాలి. ప్రభువా, నన్ను కూడా బంధ విముక్తుని గావించండి, నన్ను విడిపించండి అని మనం ప్రార్థన చేయగలగాలి. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఇక రెండవదిగా ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటి చదవండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటి వచనం.
మీరేల దానిని విప్పుచున్నారు అని ఎవరైనా మిమ్ము ప్రశ్నించినచో,
మీరు వెళ్ళి ఆ గాడిద పిల్లను విప్పేటప్పుడు ఎవరైనా కానీ మీరు ఎందుకు దాన్ని విప్పుతున్నారని ఎవరైనా అడిగితే,
ప్రభునకు దానితో పని ఉన్నది అని చెప్పుడు.
ప్రభువునకు దానితో పని ఉన్నది అని చెప్పుడు. Praise the Lord, praise the Lord,
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
గమనించండి, ప్రభువునకు గాడిద పిల్లతో ఏం పని? Why does our Jesus wants a donkey? సృష్టికర్త ఆయనకు ఈ గాడిద పిల్లతో ఏం పని? గాడిద అనేది ఒక నీచమని మనందరికీ తెలుసు. దానిలో ఎటువంటి ప్రత్యేకత లేదు. అది నీచమైన జంతువు, ఒక రకమైనటువంటి అందరూ చీదరించుకునేటువంటి జంతువు, గుడ్ ఫర్ నథింగ్. అయితే ఈ గాడిదతో దేవునికి ఏం పని ఉంది? దేని ఎందుకు దేవుడు దాన్ని ఎన్నుకుంటున్నాడు? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, రాజు అనేవాడు ఎవడైనా కానీ గుర్రం పైన వస్తాడు, గుర్రం పైన స్వారీ చేస్తాడు, ఊరేగుతాడు. కానీ యేసయ్య గాడిదపై ఊరేగాడు ఎందుకు? గాడిదపై ఎవరైనా ఎక్కితే కానీ ఇప్పుడు ఎవరైనా నువ్వు నేను ఎక్కితే హేళన చేస్తారు, అవునా కాదా? నవ్వుతారు. అలానే ఒక విచారణలో కర్నూలు మేత్రాసనంలో ఫాదర్ పేరు చెప్పట్లేదు, మానికొమ్మల ఆదివారం వచ్చింది. ఈ మానికొమ్మల ఆదివారం రోజు ఎనాక్ట్మెంట్ చేయాలి కాబట్టి అక్కడున్న విచారణ గురు ఏం చేశాడు? ఆ రోజు యేసు ప్రభు ఏ విధంగా అయితే గాడిదపై ఊరేగాడో నేను కూడా ఊరేగాలని ఒక గాడిద పిల్లని తెప్పించుకున్నాడు. గాడిద పిల్లని తెప్పించుకున్నాడు, వస్త్రాలు ధరించాడు, ఆ గాడిదపై ఎక్కాడు. ఎక్కి ఊరేగుతుంటే ఎలా ఉందంటే అంతా కూడా చుట్టూ చూసి చాలా పగలబడి నవ్వుతూ ఉన్నారు. అంటే అలా చెప్తున్నా ఉదాహరణ, ఆయన నిజంగా గాడిదపై ఊరేగుతుంటే అది ఒక రకమైనటువంటి కామెడీ సీన్ అయిపోయింది అందరికి కూడా. అంటే ఆ రోజు యేసయ్య గాడిదపై వెళితే అటువంటి చమత్కారాలు ఏం లేదు, కానీ ఆ ఫాదర్ గారు నిజంగా గాడిదపై ఊరేగినప్పుడు చాలామంది ఫాదర్ కామెంట్ చేశారు. అంటే గాడిదపై ఎవరు ఊరేగాలని అనుకోరు, గాడిదను ప్రేమించాలని ఎవరు అనుకోరు, గాడిద ఇష్టమైన జంతువులు అనుకుంటారు. ఒరే గాడిద అంటానే మనం భయపడతాం, బాధపడతామే, అటు గాడిద ఎవరు ఇష్టపడతారా? కానీ ప్రభు నాకు దానితో ఏం పని? ఎందుకు గాడిద గాడిదపై ఊరేగారు? ఎందుకు ప్రత్యేకత ఉంది అంటే దీంట్లో ఒక అర్థం ఉంది. రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనం చదవండి. గాడిద పైనే ఎందుకు ఊరేగాల? రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనం. బైబిల్ ఉంటే త్వరగా చదవండి.
రాజు వారితో, నా కుమారుడు సొలొమోను నా కంచర గాడిదపై ఎక్కించుకొని గీహోను చలము వద్దకు తీసుకొని పొండు.
ఓకే, ఇక్కడ దావీదు మహారాజు ఏమంటున్నాడు? సొలొమోనును ఏమంటున్నాడు సేవకులతో, నా కుమారుడైన సొలొమోనును గాడిదపై, కంచెర గాడిదపై తీసుకొని రండి. దేనికి? తర్వాత ముప్పై నాలుగు ముప్పై ఐదు తర్వాత వచనం చదివితే పట్టాభిషేకం, ఒక రాజుగా ఆయన పట్టాభిషేకం చేయబోతున్నాడు. అటువంటప్పుడు ఆయన కంచెర గాడిదపై తీసుకొని రమ్మన్నారు. దావీదు మహారాజు అన్నాడు ఏమని? సొలొమోను, నా కుమారుడైన సొలొమోనును కంచెర గాడిదపై తీసుకొని రండి. దేనికి? ఒక రాజుగా పట్టాభిషేకం చేయడానికి కంచెర గాడిదపై ఆయన తీసుకొని రాబడ్డారు. ఇది మొదటి ఉదాహరణ. రెండో ఉదాహరణ జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. జకరియా తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
సీమోను సీయోను కుమారి, నీవు మిగుల సంతసింపుము.
సీయోను కుమారి, నీవు మిగుల సంతసింపుము.
యెరూషలేము కుమారి, నీవు ఆనందనాదము చేయుము.
యెరూషలేము కుమారి, నీవు ఆనందనాదం చేయము.
అదిగో నీ రాజు నీ చెంత నీ చెంతకు వచ్చుచున్నాడు.
అదిగో నీ రాజు నీ చెంతకు వస్తున్నాడు, అతడు విజేయుడు, జయశీలుడై.
అతడు విజయుడు, జయశీలుడై విజయమును చేయును, కానీ వినయాత్ముడై గాడిదపై ఎక్కి వచ్చును.
కానీ ఓకే, వినయాత్ముడై గాడిదపై ఎక్కువచ్చును. మొట్టమొదటిగా ఉదాహరణ ఏం చూసాము? సొలొమోను పట్ట రాజు పట్టాభిషేకం పొందడానికి గాడిదపై తీసుకుని రాబడ్డారు. రెండవదిగా జకరియా ప్రవక్త ఏనాడో ప్రవచిస్తున్నాడు, సీయోను కుమారి అంటే యెరూషలేము ప్రజలారా, మీరు ఆనందనాయం చేయండి. ఇదిగో ఒకరోజు మీ యొక్క రాజు గాడిదపై ఊరేగి వస్తాడు. ఆయన విజేయుడు, జయశీలుడు, వినయాత్ముడై వస్తాడు. అంటే దీని ద్వారా మనకేమర్థమవుతుంది? గుర్రం పైన వచ్చేది దేనికి చిహ్నం? గుర్రం పైన రాజు వస్తే టీవీగా వస్తాడు, దేనికి చిహ్నం? గుర్రం పైన వచ్చే రాజు యుద్ధానికి చిహ్నం, అవునా కదా? గుర్రం పైన సైలెంట్గా వచ్చేది ఆలింగనం చేసుకోవడానికి ఏమో బాగున్నావా ఆయన గుర్రం పైన వస్తాడా? అమ్మా వస్తారా? గుర్రం పైన వస్తున్నాడంటే యుద్ధానికి వస్తాడు, ఒక వీరుడుగా వస్తాడు. గుర్రం పైన ఎవరు రారు కదా, టీవీగా కూర్చొని వస్తారు గుర్రం పైన. గుర్రం పైన రావడం యుద్ధానికి సంకేతం. కత్తి పట్టి రాజు విజయ విజయ ఆనందముతో వస్తాడు. గుర్రం పైన రావడం అనేది ఒక యుద్ధానికి సంకేతం.
కానీ గాడిద పైన రావటం అది కూడా ఒక యుద్ధానికి సంకేతమా? గాడిదలపై రా గాడిదపై రావటం అనేది శాంతికి సంకేతం, వినయానికి సంకేతం. రాజు గుర్రంపై వస్తాడు కత్తి పట్టి యుద్ధం చేయడానికి. మన రాజు గాడిదపై వస్తున్నాడంటే శాంతిని కోరేదానికి వస్తున్నాడు. పీస్ మేకర్, శాంతి రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన గాడిదపై ఊరేగుతూ వచ్చాడు. కానీ యుద్ధం చేయడానికి, రక్తపాతం సృష్టించడానికి కాదు. గాడిదపై రావటము హ్యూమిలిటీ, హ్యూమిలిటీ, వినయానికి, దీనత్వానికి గుర్తు. కాబట్టి మన రాజు గాడిదపై వచ్చాడు. అందుకే సీయోను కుమారి ఆనందించండి, యెరూషలేము కుమారి మీరు ఆనందించండి, మీ రాజు జయశీలుడై గాడిదపై వస్తున్నాడు, ఆయన వినయాత్ముడై వస్తున్నాడు. అంటే రాజు అనేవాడు గుర్రంపై రావాలా, కానీ మన రాజు దీనిపై వస్తున్నాడంటే ప్రియమైన గమనించండి, ఆయన దీనత్వాన్ని నేర్పించడానికి వస్తున్నాడు, వినయాన్ని నేర్పించడానికి వస్తున్నాడు. ఈరోజు నీవు నేను కూడా ఈ రెండవ దాని ద్వారా మనం ఏం నేర్చుకోవాలా? దేవునికి దానితో పని ఉన్నదంటే గాడిద పిల్లతో పని దేనికి? తన రక్షణ ప్రణాళికలో అది సహకరించింది. గాడిద పనికిరాని గాడిదను దేవుడు ఎన్నుకున్నాడు. ఆ గాడిదపై ఊరేగుతూ పోతున్నాడు అంటే, ఆయన చంపబడడానికి పోతున్నాడు అంటే రక్షణ ప్రణాళికను నెరవేర్చడానికి ప్రభు గాడిదను వాడుకున్నాడు. గాడిదపై ఊరేగాడు. గాడిదపై రావడము శాంతి స్థాపించబోతున్నాడు. కత్తి పట్టి కాదు, రక్తాన్ని చిందించి కాదు, శాంతి సమాధానం మానవాళికి అందించడానికై గాడిదపై ఆయన ఊరేగుతూ వచ్చాడు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
దేవునికి గొర్రె గాడిద పిల్లతో పని ఉంది, దాన్ని తీసుకుని రండి అన్నాడు. ఈరోజు కూడా నీతో కూడా దేవునికి పని ఉంది. బంధింపబడినటువంటి గాడిద పిల్ల విపడిన నీవు కూడా పాపం అనే దానితో బంధింపబడి ఉన్నావు. నీకు నీకు విడుదల అవసరం, విముక్తి అవసరం. ఏ విధంగానైతే ఆనాడు ప్రభునకు గాడిద పిల్లతో పని ఉన్నదో దాన్ని ఉపయోగించుకున్నాడు. ఈరోజు నిన్ను కూడా ప్రభు వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. God wants you, God wants you for his mission. ప్రతి ఒక్కరితో కూడా ఆయనకు పని ఉంది, నీతో పని ఉంది, నీ కుటుంబంతో కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆ ప్రభువు ఎన్నుకోవడానికి సిద్ధపడుతున్నాడు. నీచమైన గాడిదను ఎన్నుకున్న ప్రభు, పనికి రాని అపవిత్రమైన గాడిదను ఎన్నుకున్న ప్రభువు నిన్ను ఎన్నుకోలేడా? నీవు పనికి రాని వాడవైనా, నీవు ఎట్టి వాడవైనా, ఏ స్థితిలో ఉన్నా కానీ, మరి నిన్ను చీదరించుకున్నా కానీ, సమాజం వెలివేసినా కానీ, నీ వారు వద్దన్నా కానీ, నిన్ను ఎన్నుకునే దేవుడు యేసు దేవుడు.
నిన్ను నీతో పని నీ అవసరం ఉంది అని ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. ఆనాడు పనికిరాని గాడిదను ఎన్నుకున్న దేవుడు ఈరోజు నిన్ను కూడా తన సేవగా ఎన్నుకుంటున్నాడు. ఈరోజు గురువులు, అమ్మగారు మీరందరూ కూడా మీరేమంతా పవిత్రులు కాదు, మీరేం పర్ఫెక్ట్ కాదు, కానీ దేవుడు అల్పులైనటువంటి మమ్మల్ని ఎన్నుకున్నాడు. We are fragile and vulnerable అయినా కానీ ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు. ఈరోజు నిన్ను నిన్ను కూడా ఒక గాడిద పిల్లని ఎన్నుకున్నట్టుగా నిన్ను కూడా ఆయన ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు ప్రభుతో సహకరించాలి. నీతో, నీ కుటుంబంతో, ప్రతి ఒక్కరితో ప్రభు నాకు పని ఉంది కాబట్టి దేవుని ఎంపిక అనేది ప్రత్యేకమైనది ప్రియ దేవుని బిడ్డలారా. ఇకపోతే మూడవ అంశం, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదవండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
వారు దాన్ని యేసు వద్దకు తోలుకొని వచ్చిరి.
ఉమ్. ఓకే.
దాని మీద తమ వస్త్రములను పరిచి ఆయనను కూర్చుండబెట్టిరి.
ఆ. ఉమ్. ఓకే. ఆ ఇద్దరు శిష్యులు కూడా గాడిద పిల్లని తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత దానిపై వస్త్రములు పరిచారు. ఆయన కూర్చున్నాడు. ఈ గాడిద యేసయ్యను మోసుకుంటూ యెరూషలేముకి వెళ్ళిపోయింది. యేసయ్యను మోసినటువంటి గాడిద మనకు నేర్పించేది ఏం మనకు నేర్పిస్తుంది? సర్వసాధారణంగా గాడిద చాలా బరువును మోస్తుంది, మనకు తెలుసు. ఉన్నటువంటి జంతువులన్నిటికల్లా గాడిదంట తనకంటే పది రెట్ల బరువును మోస్తుంది. అందుకే చాకలి వాళ్ళు ఏం చేస్తారు, బట్టలన్నీ కూడా మూట కట్టి దానిపై పెడితే అది మోసుకుంటూ పోతూనే ఉంటుంది. అంటే పనికిరాని గాడిదైనా కానీ అది బరువును ఎక్కువగా మోస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా దానికి పనికిరానిదైనా కానీ అది బరువు ఎక్కువ మోస్తుంది, ఆ ప్రత్యేకత అంతే. అటువంటి దాన్ని ప్రభు ఎన్నుకున్నాడు. మరి అటువంటి గాడిద ఆ యేసయ్యను మోసుకుంటూ వెళ్ళింది. అంతవరకు దానికి విలువ లేదు. ఆ గాడిదపై ఎవరు ఎక్కలేదు, ఎవరు కూర్చోలేదు, దాన్ని వాడలేదు. అయినా కానీ ప్రభు దాన్ని ఎన్నుకున్నాడు. ప్రియ దేవుని గమనించండి, ప్రభు ఏదైనా ఎన్నుకుంటున్నాడంటే ప్రత్యేకత ఉంది. మరి తల్లి ఓం మరి తల్లి గర్భాన్ని అక్కడ ఎవరు ప్రవేశించలేదు, యేసయ్య మాత్రమే ప్రవేశించాడు. ఈ గాడిదను ప్రభు ఎన్నుకున్నాడు, ఎవరు ఎక్కలేదు, దాన్ని ప్రభు వాడుకున్నాడు. టూమ్, అరిమతీయ టూమ్ సమాధి, ఎవరు ప్రవేశించలేదు, ప్రభువే దాంట్లో ప్రవేశించాడంటే ప్రభు ఎన్నుకునే దాంట్లో ప్రత్యేకత ఉంది. ఆయన ఎన్నుకుంటే స్పెషాలిటీ ఆయనకే. గాడిద యేసయ్యను మోసుకుంటూ వెళ్ళింది. ఈరోజు నీవు నేను కూడా ఎవరిని మనం మోస్తూ ఉన్నాం?
Whom do you carry? ఈరోజు యేసయ్యను కాకుండా నీ హృదయంలో ఎవరిని మోస్తున్నావు? ఈరోజు ఏ వ్యక్తిని నువ్వు మోస్తున్నావు? ఏ పాపాన్ని నువ్వు మోస్తున్నావు? ఏ చెడు వ్యసనాన్ని నువ్వు మోస్తున్నావు? సో యేసయ్యను గాడిద మోసింది, దాని పేరు బైబిల్లో ప్రస్తావించబడింది. పనికిరాని గాడిద యేసయ్యను మోసింది కాబట్టి దాని పేరు బైబిల్లో లిఖించబడింది. నీవు నేను కూడా యేసయ్యను మోస్తే ఖచ్చితంగా జీవగ్రంథంలో మన పేర్లు లిఖించబడతాయి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
కాబట్టి యేసయ్యను మోసిన గాడిదకు దేవుడు గౌరవం ఇచ్చాడు, విలువిచ్చాడు. ఈరోజు నీవు నేను యేసయ్యను మోస్తే మనకు ఆ గౌరవం విలువ వస్తుంది. పనికిరాని గాడిదలు ఎవరైనా కానీ దాని ఆ వస్త్రాలు పరిచి రా అమ్మ దీనిపై రా అంటారా? మన దగ్గరకు వచ్చి తరుముతారు దాన్ని, అవునా కాదా? గాడిదపై యేసయ్య కూర్చున్నాడు కాబట్టి దానికి విలువ వచ్చింది, దానికి స్వాగతం పలికారు. నీవు నాకు కూడా అటువంటి గౌరవం, అటువంటి హోదా, అటువంటి విలువ రావాలంటే మనం కూడా యేసు కోసం నిలబడాలి. యేసయ్యను మోయగలిగినట్లయితే విలువ లేని నీకు విలువ ఇస్తాడు దేవుడు. యేసయ్యను మోయగలిగినట్లయితే, యేసయ్యను నీ హృదయంలో మోయగలిగినట్లయితే విలువ లేని నీకు విలువ ఇస్తాడు, గౌరవం లేని నీకు గౌరవం ఇస్తాడు, నీకు హోదా ఇస్తాడు, సమస్తం ఇస్తాడు. కనుక ప్రియదేవులారా, మనం యేసయ్యను మోసేవారిగా ఉంటున్నామా? గాడిద యేసయ్యను మోసుకుంటూ యెరూషలేములోకి తీసుకుని పోయింది. ఇంకొకగా చెప్పాలంటే యేసయ్యను ఆ తనపై తీసుకొని మొత్తం జనానికి సాటి చెప్పింది. ఈరోజు నీవు నేను కూడా ఎవరిని మోస్తున్నాం? యేసయ్యను మోస్తున్నామా? యేసయ్యను ఇతరులు పరిచయం చేస్తున్నామా? మరి ఎవరినైనా మోస్తున్నామా? ఆత్మపరిశీలన గావించుకోవాలా. మొట్టమొదటిగా కట్టి వేయబడినటువంటి గాడిద పిల్లను విడిపించాడు ప్రభు. నీవు నేను కూడా పాపంలో ఉన్నప్పుడు మనల్ని కూడా బంధ విముక్తులు గావిస్తాడు. ఇంకా చివరిగా ఈ పుర ప్రవేశం చేసేటప్పుడు జనాలంతా కూడా దావీదు సుతునకు హోసన్నా, దావీదు కుమారులకు హోసన్నా అని జే జే నాదాలు చేశారు, ఎలుగెత్తు చాటారు. ఏ జనమైతే దావీదు కుమారుడా హోసానా, దావీదు కుమారుడా జై అని జే జే నాదాలు చేశారో, కొన్ని గంటల్లో అదే జనం అతన్ని సిలువ వేయండి, అతన్ని చంపివేయండి అని మాట తప్పారు. గమనించండి, యెరూషలేము యేసయ్య గాడిదపై ఊరేగుతున్నప్పుడు జనాలంతా కూడా చప్పట్లు కొట్టారు. మా రాజు వచ్చాడని కొమ్మలు రెమ్మలు చేబూని హోసానా స్తుతులతో దేవుని స్తుతించారు. మరి కొన్ని గంటల్లోనే ప్రభువు శ్రమలలో వదిలి పారిపోయి ఆయన సిలువ వేయండి, ఆయన చంపివేయండి అన్నారు. జేకొట్టిన జనము చివరికి చీకొట్టారు.
స్తుతించి మరి ఎలుగెత్తి చాటిన జనము సిలువ వేయండి, చంపివేయండి అని నిందించారు. ఈరోజు మనుషుల యొక్క వైఖరి అటువంటిది. రెండు నాలుకల ధోరణి. ఒకవైపు ముందు నిన్ను పొగుడుతారు, వెనక గుంత తవ్వుతారు. యేసయ్యను స్తుతించి ఎలుగెత్తినటువంటి ఆ జనము తర్వాత శిలువ మరణానికి వాళ్ళు ఆమోదం పలికారు. ఈరోజు నీవు కూడా ప్రియదేవులారా, యేసయ్యను సిలువ వేయండి అనే గుంపులో ఉన్నావా, యేసయ్యను స్తుతించే గుంపులో ఉన్నావా? ఆత్మపరీక్ష గావించుకోవాలి. ఏ ఒక్క చెందిన, ఏ కోవకు చెందిన వారంగా మనం ఉంటున్నాం కనుక ఆత్మపరిశీలన గావించుకుందాం. ఈ సత్యాలు మదిలో ఉంచుకుందాం. కళ్ళు.